కళాకారులు రెండు రకాలు. కళకి అంకితమైన వారు కొందరైతే, కళంకితమైన వారు రెండో రకం. ఇలా చెప్తూనే అలోలోలోలో సూర్యుడు నెత్తుడి గడ్డలా లేడు, ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్టు లేదు, ఎప్పుడు ఎదవ బిగినెస్సేనా, మడిసన్నాక కాసింత కళాపోషణ ఉండాలా, తిని తొంగుంటే మడికి మనిషికి గొడ్డుకు తేడా ఏముంటుంది నారాయుడు అంటూ ఈ డైలాగ్ చాలా విలక్షణమైనటువంటి నటన, విలన్ పాత్రలోంచి హాస్యాన్ని సమ్మేళితం చేసి చాలా సందర్భోచితంగా ఒక ట్రెండ్ సెట్ చేసినటువంటి ఒక క్యారెక్టర్ యాక్టరు అది ఎవరో కాదు, కళాప్రపూర్ణ నట విరాట్ రావు గోపాలరావు. రావు గోపాలరావు అంటేనే మనకి ముత్యాల ముగ్గు ఆ డైలాగులు చాలా విలక్షణంగా, విశేషంగా, విశిష్టంగా ప్రచురణ కూడా అయ్యి ఎంతోమందిని ఆ రోజు ఈ మిమిక్రీ ఆర్టిస్టులకు కానీ లేకపోతే ఎన్ని వేదికలపైన కానీ వినిపించినటువంటి విశేషత. ఇంకొక ట్రెండ్ సెట్టింగ్ ఏంటంటే పొగడ్తలకు పడిపోకుండా భట్రాజు మేళం ఆ బాజాలు వాళ్ళు పని పట్టేస్తారు, భరతం పట్టేస్తారు అంటూ చాలా విలక్షణమైనటువంటి ఒక నటన అది ముత్యాల ముగ్గులో. ఆ కొంపలు కూలదోసే కాంట్రాక్టర్గా పాత్రైనా నిజానికి కొంప నిలబెట్టినటువంటి ఆ క్యారెక్టర్ యాక్టర్ నటన యొక్క కొంప నిలబెట్టినటువంటి ఏదైతే పాత్ర ఉందో అది నిజంగా ముత్యాల ముగ్గులోదే. అదే విలక్షణమైనటువంటి విశిష్టమైనటువంటి విలన్ పాత్రలో ఒక కొత్త ట్రెండ్ సెట్ చేసినటువంటిది, ఒక కొత్త డైమెన్షన్గా డైలాగులతోటి చాలా విశిష్టంగా ఆడుకున్నది. తస్సదియ్య తస్సబొడ్డు అంటూ ఆ మాటలైనా ఇలాగా ఒక ఇరవై ఐదేళ్ళు పైగా నాలుగు వందల పైగా చిత్రాల్లో నటించినటువంటి రావు గోపాలరావు యొక్క విలక్షణ నట ఎప్పటికీ కూడా చిరస్మరణీయం, తిరస్మరణీయం. ఆయన పద్నాలుగు జనవరి పంతొమ్మిది వందల ముప్పై ఏడు గంగనాపల్లిలో దగ్గర జన్మించిన ఆ బాల్యంలోనే రంగస్థలంతో ఎంతో విశిష్టంగా ఆకర్షితుడై కీర్తిశేషులు నాటకం ఏదైతే భమిడిపాటి వారి యొక్క నాటకం కీర్తిశేషులు, అందులో నిజంగానే దాంట్లో ఆ పాత్ర మురారి పాత్రల్లో ఒదిగిపోయి ఎదిగినటువంటి ఒక విలక్షణ నటుడు ఆయనే రావు గోపాలరావు.
నిజానికి ఈ నాటకంలో ఆ పాత్ర ఒక డ్రామా కంపెనీ పెట్టినటువంటిది, మిత్రులతో కలిసి ఎమెచ్యూర్ ఆర్టిస్ట్గా ఒక విశేషమైన బృందంగా ఏర్పడడం, ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నటువంటి నటన యొక్క ఆసక్తిని, ఆ శక్తిని కూడా చూపించడం ఎప్పుడు అయిందంటే రాజమండ్రిలో ఈ మురారి పాత్రను వేస్తుంటే విశ్వనట సార్వభౌముడైనటువంటి ఎస్వి రంగారావు గారు ఆ పాత్రను చూసి ఎంతో ముగ్ధులై ఆయన పంతొమ్మిది వందల అరవై పరిచయం చేస్తే సినీ చరిత్రకి ఒక విశిష్టమైనటువంటి ఒక వ్యక్తిగా పరిచయం చేస్తే పంతొమ్మిది వందల అరవై ఆరులో భక్తపోతనకు ఒక సహాయ దర్శకుడిగా ఉండడమే కాకుండా ఒక చిన్న పాత్రతోటి చలనచిత్ర రంగం ప్రవేశం చేశారు. అప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదిగినటువంటి వాళ్ళు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జగత్ కిలాడిలో విలన్, అవి నిజంగానే ఒక అనిర్వచనీయమైనటువంటిది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో నిజానికి ముత్యాల ముగ్గు ఒక విలక్షణమైంది, ఒక విశిష్టమైనటువంటి మైలురాయి. అది బాపు చిత్రాల్లోనే కాదు, ఎంతోమందికి, అలాగే రావు గోపాలరావుకి మరీ విశిష్టంగా ఆ కొంపలు కూల్చే కాంట్రాక్టర్ నిజంగానే ఎంతోమందికి సినీ పరిశ్రమకి కొంప నిలిపింది అని చెప్పచ్చు. తర్వాత భక్త కన్నప్పలో కైలాసనాథ శాస్త్రి కానీ, తర్వాత ఈ గోరంత దీపం, మనవూరి పాండవుల్లో దొర పాత్ర చాలా విలక్షణంగా కనిపిస్తారు. మీది మిక్కిలి చిరంజీవి చిత్రాల్లో ఆయన అభిలాష, ఖైదీ కానీ, ఛాలెంజ్ కానీ, ఇవన్నీ కూడా ఒకటైతే అత్తకు యముడు, అమ్మాయికి మొగుడు అన్నట్టుగా అలాంటి చిత్రాల్లో కానీ, తర్వాత ఎన్టీఆర్ తోటి లారీ డ్రైవర్, వేటగాడు, వేటగాడులో నిజంగా రావు గోపాలరావు యొక్క డైలాగ్ డెలివరీకి ప్రత్యేకమైనటువంటి ఒక ట్రెండ్ సెట్ చేసిందని చెప్పచ్చు. యాసతోటి ప్రాసతోటి ఆ డైలాగులు అవి నిజంగా ముళ్ళపూడి మార్కులా అనిపిస్తాయి. తర్వాత జంధ్యాల మార్కుగా అనిపించేటువంటి నటనకి విలక్షణమైనటువంటి ఒక మేటి నటుడిగా కూడా, ముఖ్యంగా స్టేషన్ మాస్టర్ ఆ అందులో పాత్రలు కానీ, సెక్రటరీ అంటూ ముత్యాల ముగ్గులో ఉన్నటువంటి ఆ పాత్ర కానీ, ఆ కళాపోషణని ఒక విలక్షణమైన రీతిలో చూపించినటువంటి అలాంటి ఒక రకమైతే, త్యాగయ్య సినిమాలో త్యాగరాజుకి అన్న పాత్రలో ఒక సాత్వికము ప్రత్యేకంగా ఉన్నటువంటి ఒక రాజసం, ఈ రెండు కలిపినటువంటిది. ముఖ్యంగా ఈయన ఆ తన విశిష్టమైనటువంటి నటనతోటి కళాప్రపూర్ణ ఆంధ్ర యూనివర్సిటీ నుంచి తొంభైలో అందుకుంటే, నట విరాట్గా ఆ పురస్కారం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వరిస్తే, నాగయ్య అవార్డు అందుకోవడం, ఇలా ఎన్నో విశిష్టమైనటువంటి హడావిడిగా ఏదో విలనిజం కాకుండా దాంట్లో కొంచెం కామెడీకి ఒక రసరంగు యాడ్ చేస్తూ ఉండేటువంటి విశిష్టత అయిందని చెప్పచ్చు. ముఖ్యంగా గ్యాంగ్ లీడర్ సినిమాలో ఇంటి మొగుడికి ఎక్కువ రంకు మొగుడికి తక్కువ అన్నట్టు అంటూ బూతు లేకుండా సులా సునాయాసంగా ఎటువంటి ఒక వ్యంగ్యమైనటువంటి కామెడీని పోషించినటువంటి విలక్షణ నటుని చెప్పచ్చు. ఆయన కుమారుడు, పెద్ద కుమారుడు అయినటువంటి రావు రమేష్ కూడా ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఎంతో విలక్షణమైన నటనతో ఎన్నో అవార్డులు, ప్రశంసలు అందుకుంటూ ఉండడం మనం గమనిస్తూనే ఉన్నాం. కనుక అటువంటి ఒక విలక్షణ నటుడు రాజకీయంలో కూడా ఈ నట విరాట్ రాజ్యసభ ముందు శాసనసభ సభ్యుడిగా ఎనభై నాలుగు ఎనభై ఐదులో వస్తే తర్వాత రాజ్యసభ సభ్యుడిగా కూడా తెలుగుదేశానికి ఎంతో విశిష్టంగా ఎన్టీఆర్ యొక్క ఆ అభిమానంతో చేయడం, కళాప్రపూర్ణంగా తన యొక్క విలక్షణమైనటువంటి ఆ పాత్రని పోషణ చేయడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే సౌమ్యంగా ఎంతో విలక్షణమైనటువంటి డైలాగ్ డెలివరీలో తనదైన ఆ వాచకం, విలక్షణ వాచకం, నట దిగ్గజం, ఆ గొంతు కూడా లక్షణ నటనతో నట విరాట్గా, ఆ నట కీర్తిగా, కీర్తిశ్రేష్ఠుడు నాటకంలోనే కాదు కీర్తి శ్రేష్ఠుడిగా కూడా ఎంతో విలక్షణంగా నటన రంగానికి, రంగస్థలానికి, ఇటు చలనచిత్రానికి కూడా ఎంతో విశిష్టమైనటువంటి రాజసం చూపించిన విలక్షణ విలనిజం సూపర్ స్టార్ అని చెప్పచ్చు. అటువంటి రావు గోపాలరావు ఎంతో చెప్పే తీరులో ఒక నిండుదనం ఉంటుంది. ఆ నిండుకుంది నిండుకుంది అంటే ఎలాగో మిగతా వాళ్ళు చెప్పచ్చు, కానీ ఇందులో నిండుగా ఉంది అనే అటువంటి ఆయన భాషా శైలి కానీ, ఆ స్వర మాయ కానీ, విలక్షణమైన విశిష్టమైనటువంటి నట నటనా రీతి కానీ, ఇవన్నీ కూడా ఒక విలక్షణం కనుక ముఖ్యంగా ఆయన ఆ కళాపోషణ అంతా కూడా ముత్యాల ముగ్గులోనే కాదు, మనకి బాగా కనిపించేటువంటి వాటల్లో మనూరి పాండవులు చిత్రంలో ఎంతో విలక్షణమైన నటన కూడా మనకి కనిపిస్తుంది. కనుక అటువంటి విలక్షణ నటుడికి మనకు ప్రత్యేకంగా ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.